గురుదేవా, మండపంలో గణపతిని పెట్టి పూజించడం అనేది సామూహికంగా ఊరు మొత్తం చేసే పని. కానీ ఇళ్లల్లో కూడా చిన్న చిన్న విగ్రహాలు తీసుకొచ్చుకొని పూజ చేసుకుంటున్నారు.
అవును.
ఆ 9 రోజులు ఆ గృహస్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన పూజలు, స్వామివారికి నివేదించాల్సిన ప్రసాదాలు, ఇంకొకటి పాటించాల్సిన నియమాలేంటి?
అంటే ఇప్పుడు ఎలాగైతే మనం చాలామందికి ఏంటంటే దుర్గా నవరాత్రులు నియమంగా చేస్తారు.
అవును.
ఓకే. వినాయక నవరాత్రులు ఇంట్లో చేసేవాళ్ళు తక్కువ.
ఓకే.
అసలు చేయరని కాదు, తక్కువ మంది చేస్తారు.
ఓకే.
అంటే ఎక్కువ మంది చేయరు. ఎక్కువ మంది ఏం చేస్తారంటే 3 రోజులు అట్లా ఉంచి, లేదంటే ఒకే రోజు చేసి ఒకే రోజు పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం దీపారాధన చేసి అదే రోజు ఉద్వాసన చేసేస్తారు.
అవును.
సరే, ఎలా అయినా చేసినా 9 రోజులు ఎవరైతే నవరాత్రులు యాప్ చేసుకుంటారో ఇంట్లో, వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఉంటుంది. దాంట్లో చాలా అద్భుతం. ఇప్పుడు మనం అయితే దుర్గా నవరాత్రులు ఎలాగ చేస్తాం ఆశ్వయుజ మాసంలో, అలాగే స్వామివారికి నవరాత్రులు చేయడం వల్ల మంచి అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
అంటే మరి ఏం చేయాలి అంటే ఉదయము సాయంత్రము కంపల్సరిగా దీపారాధన చేయాలి.
ఆహా!
ఓకే.
ఓకే.
స్వామివారి యొక్క అంటే మినిమం టు మినిమం పంచోపచారాలతో అష్టోత్తరమైన, అంటే మొదటి రోజు మనం అంటే వినాయక చవితి రోజు చాలా అద్భుతంగా స్వామివారిని ఘనంగా అన్నీ అంటే అధంగ పూజతో సహా మనం షోడశోపచారాలతో సహా అన్ని స్వామివారి యొక్క అవసరమైతే సహస్రనామాలతో కూడా చక్కగా పూజించుకుంటాం.
ఓకే.
ఓకే. మరి తర్వాత నుంచి గురుగారు అంత టైం నేను వెచ్చించలేను అనేవాళ్ళు ఉంటారు. అంటే పంచోపచార పూజలు చేసి స్వామివారిని అష్టోత్తర నామంతో కొలుచుకొని స్వామివారికి అట్లీస్ట్ ఒక బెల్లం ముక్కన నివేదన చేయండి. చేసి అలా 9 రోజుల పాటు కూడా స్వామివారిని ఉంచండి. ఉంచి 9 రోజులు మీరు ఇంపార్టెంట్గా చేయాల్సింది ఏంటంటే ఉండగలిగిన వాళ్ళు ఏకభుక్తం.
ఓకే.
ఓకే. భూతల శయనం అంటే నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం చాలా ఇంపార్టెంట్. ఓకే. అలాగే మాంసాహారం తినకుండా ఉండటం. ఓకే.
ఓకే.
ఇలా గనక చేసి మీరు కనుక 9 రోజులు నవరాత్రులు కనుక చేసిన అద్భుతమైన, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనం రకరకాల దేవీ దేవతారాధనలు చేస్తున్నాం. అంటే అవి చేయకూడదని కాదు, కానీ ఏంటంటే మనకి వేదం ప్రమాణంగా ఏం చెప్పింది అంటే మనకి షణ్మతాలు అంటే 6 మతాలు మాత్రమే చెప్పింది.
అవును.
దాంట్లో గణపతి, షణ్ముఖుడు, శివుడు, విష్ణువు, సూర్యభగవానుడు, అమ్మవారు, పరాదేవత.
అమ్మవారు.
మరి ఇక్కడ వినాయకుడికి ఎంత ప్రాధాన్యం ఉంది చూడండి.
అవును.
అంటే వినాయక నవరాత్రుల రూపంలో చేయడం అనేది చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అంటే మిగతా మనం ఏదో పెద్దగా చేయగలిగిన వాళ్ళు చాలా అద్భుతంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. ఓకే. అంటే ఎలా అయితే దేవీ నవరాత్రులు 9 రోజుల పాటు అఖండ దీపంతో సహా పెట్టుకొని చాలా అద్భుతంగా చేస్తారో, అలాగే స్వామివారి యొక్క గణపతి నవరాత్రులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఓకే, అంటే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం నిజంగా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ నవరాత్రులు కూడా స్వామివారిని 9 రోజుల పాటు పూజించుకోవడం, 9 రోజుల తర్వాత అనంత పద్మనాభ చతుర్దశి. ఓకే, అంటే మనం 4వ చతుర్థి నాడు పెడతాము, అంటే 10 రోజులు తర్వాత వచ్చే అనంత పద్మనాభ చతుర్థి రోజు అంటే మనకి భాగ్యనగర్ గణేష్ సమితి వాళ్ళు చెప్తారు ఏ రోజు వస్తుంది, ఆ రోజు మనం నిమజ్జనం చేసుకోవటం.
ఓకే.
అంటే 9 రోజుల పాటు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాడు స్వామి. ఓకే, చేయగలిగిన వాళ్ళు చక్కగా 9 రోజులు అద్భుతంగా ఉదయం సాయంత్రం స్వామివారిని నివేదించుకుంటూ, ఉదయం బ్రహ్మముహూర్త కాలం అంటే సూర్యోదయానికి ముందు, సాయంత్రం ప్రదోష కాలంలో సూర్యాస్తమైన వెంటనే, ఈ విధంగా ఎవరైతే 9 రోజులు చక్కగా నివేదించుకుంటారో శక్తికి మించకుండా శక్తికి లోభించకుండా చక్కగా, అంటే వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకు ప్రతిరోజు స్వామివారికి అన్నీ నివేదించుకుంటూ చక్కగా చేస్తారో వాళ్ళకి ఎటువంటి కోరికున్నా కూడా చక్కగా అద్భుతంగా తీరిపోతుంది.
ఓకే. గురుగారు, గణేష్ నవరాత్రులు అనేవి శాస్త్రంలో చెప్పలేదని, స్వాతంత్రం రావటానికంటే పూర్వం మన స్వాతంత్రోద్యమ నాయకులు ఇది మన అందరిని ఐక్యంగా ఉంచడానికి ఏర్పాటు చేసిన పండుగని అంటున్నారు.
అవును.
ఇందులో ఎంత యథార్థం ఉంది?
ఓకే, అంటే గణేషుని నవరాత్రులుగా చేయటము, గణేషుని మండపాల్లో పెడతాము, ఇట్లాంటివన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడలేదు. ఓకే, కొన్ని పురాణాల్లో స్వామివారి యొక్క వ్రతం ఆ ఒక్కరోజు చేయాలనే ఉంది, అంతవరకే ఉంది. కానీ తర్వాత మనం కాలాంతరాల్లో అందరినీ సంఘటితం కోసం చేయడం కోసం చెప్పబడింది. ఓకే, అది దాన్ని చాలా వరకు నేను కూడా ఏకీభవిస్తాను.
ఓకే.
కానీ మనం వేద ప్రమాణంగా చూసినప్పుడు షణ్మతాల్లో మొట్టమొదటి వాడైన గణేషుని 9 రోజుల పాటు ఆరాధించుకోవడం అనేది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. గురుగారు, గణేషుని తీసుకొస్తారు, పెడతారు, పూజలు చేస్తారు 9 రోజులు. 2 మిస్టేకులు చేస్తున్నారు. ఒకటి, స్వామివారి చేతిలో లడ్డూను ఉంచుతున్నారు. ఆ లడ్డూని ఏం చేస్తున్నారు? లాస్ట్ రోజు వేలం పాట పెట్టి పాడటం ఎందుకు? ఒకటి.
<laughs>
స్వామివారిని 9 రోజులు పూజించుకొని భగవత్ స్వరూపం కొలుచుకున్న తర్వాత లాస్ట్ నిమజ్జనం రోజు చాలామంది కనీసం గౌరవం కూడా లేకుండా విగ్రహాన్ని ఎలా పడితే అలా తోసేయటం, మీదకెక్కి కూర్చోవటం ఇది జరుగుతుంది.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
దీన్ని మన సనాతన ధర్మంలో ఉన్న మీరుగా ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
లడ్డు విషయంలో నేను ఎటువంటి సలహా ఇవ్వను. ఓకే, నిర్మోహమాటంగా చెప్తున్నా. ఎందుకంటే చాలామంది మనోభావాలకి అది ఒక, అంటే అది మిళితం అయిపోయింది ఇప్పుడు. ఓకే, అది మొదట్లో ఎప్పుడో బాగా విపరీతంగా పెరిగిపోతున్నప్పుడు దాన్ని అడ్డుకట్ట వేయగలిగితే వేస్తే బాగుండేది.
ఓకే.
కానీ ఇప్పుడు అది వెర్రికి 1000 తలలు నాన్న. ఓకే. కానీ దాంతోపాటు ఏమైందంటే ఎంతో అద్భుతమైన భగవంతుడి మీద నమ్మకం కలిసిపోయింది దాంట్లో. కలిసిపోయినప్పుడు మనం దాన్ని తప్పు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఓకే.
ఓకే.
అది లక్షల్లో పాడుకొని, కోట్లలో పాడుకొని, బట్ అదొక అద్భుతమైన కార్యక్రమంగా జరుగుతుంది.
హ్మ్.
ఓకే. దాంట్లో స్వామివారు అనుగ్రహిస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం సేమ్ వ్యక్తే పాడుతున్నారు. కొన్ని కొన్ని చోట్ల వేరే వేరే వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. సరే, ఏదేమైనా కానీ దాన్ని మనం తప్పు పట్టడానికి ఆస్కారం లేదు, అవసరం కూడా లేదు.
ఓకే.
రెండో చాలా ఇంపార్టెంట్గా నిమజ్జనం చేసే రోజు అసలు ఉద్వాసన చెప్పిన తర్వాత స్వామివారిని నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళేటప్పుడు ఆ స్వామివారి యొక్క కాళ్ళ మీద ఎక్కుతారు.
హ్మ్.
పెద్ద విగ్రహం అయితే అసలు ఇంక చెప్పవసల్లా, ఆయన భుజం మీద కాలేసి పైనుంచి వైర్లు తప్పించడానికి, అంటే విద్యుత్ వైర్లు ఏమైనా ఉంటే కనుక అడ్డంగా వస్తే వాళ్ళు తప్పడానికి స్వామివారి భుజాలు ఎక్కేసి అక్కడి నుంచి తీస్తూ ఉంటారు.
అవును.
ఇటువంటివి చేయొద్దు, మరీ మరీ చెప్తున్నాను. ఓకే. అంటే మనం భగవత్ స్వరూపంగా స్వామిని కొలిచాం, ఆయన భగవంతుడు ఆడ కూర్చున్నట్టే భావన చేయాలి.
హ్మ్.
మనం ఇంట్లో చేసే ప్రతి నిత్య పూజలైనా సరే ఆవాహయామి అంటే స్వామివారు వచ్చి కూర్చున్నాడు అని అనుకోవాలి. ఓకే. స్వామి స్నానం సమర్పయామి అని చెప్పి మనం చెప్పాము అంటే స్వామికి మనం నిజంగా స్నానం చేపిస్తున్నట్లే మనం ఊహించాలి, మన ఊహ.
ఓకే.
స్వామికి నైవేద్యం సమర్పయామి అంటే నివేదయామి అంటే స్వామి చక్కగా తొండంతో ఉండ్రాయి తీసుకొని తింటున్నట్లు మనం భావం చేయాలి. అంత అద్భుతమైన భావంతో ఎవరైతే చేస్తామో వారికే కదా అనుగ్రహం త్వరగా కలిగేది.
హ్మ్.
అంతేగాని అదొక విగ్రహము, ఓకే, ఆయన అదేంటి మనం పూజిస్తే ఎప్పుడుకో పలుకుతాడనో, లేకపోతే ఆయన పలకపోవచ్చనో, ఇటువంటి అపనమ్మకంతో చేయడం వల్ల ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
లేదా ఎవరికో నువ్వు నీ మెహర్బాణి చూపించడం కోసం చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు.
ఓకే. ఓకే.
ఓకే. దాంట్లో అక్కడ మనం ఎంత నీ భక్తి ఎంతవరకు పెట్టగలవు అంతవరకు చేయి. అంత పెద్ద విగ్రహాన్ని కంపల్సరీగా నేను ఈ మేనేజ్ చేయాలంటే నాకు అంటే కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతాయి అంటే అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టకండి, చిన్న చిన్న విగ్రహాలే పెట్టండి. మీ చేతనైందే పెట్టుకోండి, 3 అడుగులో 5 అడుగులో పెట్టుకోండి. అప్పుడు ఎక్కడ మీరు వెళ్ళే అంటే మీరు వెళ్ళే రూట్లో ఎక్కడ ప్రాబ్లము ఉండదు, మీకు ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అంతేగాని పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి స్వామివారిని అంటే అపవిత్రం చేయటం.
<coughs>
ఓకే. రెండో విధంగా చెప్పాలంటే అంటే ఇతర మతాలకి మనం ఒక అవకాశం ఇచ్చినట్లే ఒక విధంగా చెప్పాలంటే. అంటే నువ్వేం చేస్తున్నావో ప్రతి వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మనం స్వామిని పిలిచాము కూర్చున్నాడంటే ఆయన అక్కడ ఉన్నట్లుగానే భావం చేయాలి, అంతేగాని అపవిత్రం చేసే విధంగా మనం ఏది చేయకూడదు.